ఆ నీళ్ళు అటు ఇటు పడతాయని చెప్పి మూడు విడివిడిగా వేస్తాం. ఇంకా చివరేమో మనం వుడ్ పెట్టుకోవడానికి, మనం వ్యాన్స్ పెట్టుకోవడానికి ఇస్తాం అన్నమాట. ఇది మాత్రం రిజర్వ్ చేసి పెట్టేసాం, గ్రీనరీ ఉండాలని చెప్పి. అంటే ఒక చెట్టు కూడా ఈ కొత్త అయింది, కొత్త చెట్టు మనం వేసాము. ఆ పాత చెట్లన్నీ, ఆ యాప్ చెట్లు పెద్ద అన్నీ టూ థౌజండ్ ఎయిటీన్లోనే సెంటర్ చూసాం. ఇదంతా రమేష్ ఇది ఎన్ని కొత్త కట్టినాయి మొత్తం.
అడిగిలాగా ఉండేది నాకు ముందు అంటే అసలు ఏముండేది ఇప్పుడు ప్రహరీ గోడ చూడటానికి కూడా బాగా
కోటి సారు కొమ్మినేని కోటేశ్వరరావు, కొమ్మినేని ప్రసాదరావు అయితే ఫస్ట్ ఆయనే డోజర్ తీసుకొచ్చి మొత్తం జంగిల్ క్లియరెన్స్ అన్ని చేయించింది ఆయనే.
బాగా చేపిస్తా ఉండేవాడు.
అసలు ఇక్కడ ఇటు రావాలంటే భయపడేవాళ్ళం అండి ఎవరన్నా.
మరి రావడానికి ఇబ్బంది.
ఇల్లంతా ఇటు ఇటు ఎంక్రోచ్ అయిందమ్మా కొద్దిగా పాత రోజుల్లో. ఇక మనం ఏం చేయలేం కదా, అందుకని ఇక వాల్ కట్టేసి మనం వదిలేస్తాం.
పూర్వం ఇది లేనప్పుడు డొంకలోనే బరీలు చేసేవాళ్ళం.
సార్
అంత టైంలో ఇది ఎక్విజిషన్ చేసి ల్యాండ్ కొని ఇది ఏర్పాటు
ఎందుకు మనకి రెడ్డిపాలెం ఇస్తే రెడ్డిపాలెం వద్దని చెప్పి ఇక్కడికి వచ్చాము.
వద్దని చెప్పి సార్ ఇంక ఇక్కడ కొరిటెపాడు వస్తే బాగుంటుంది.
మనం ఉన్న మేము కూడా కొరిటిపాలెం కొనాలని అనుకుంటాం.
ఫస్ట్ స్టార్టింగ్ లో ఉంది సార్ వాళ్ళ ఫాదరు వాళ్ళు.
కూడా పర్ఫెక్ట్ ఇట్లానే ఉంటాయండి, ఏది చేసినా ఇంతే ఉంటాయి ఆయన.
ఇది ఏది చేసినా ఇంతేనండి పర్ఫెక్ట్. అసలు మన గుంటూరులో
కంప్లీట్ స్టాండర్డ్, నిజాయితీగా జరుగుతుంది.
జరుగుతుంది.
ఈరోజు మరి ఇది మనం ఒకప్పుడు అంతా శ్మశానం అనేవాళ్ళు. మరి చుక్కపల్లి రమేష్ గారు వాళ్ళ బ్రదర్స్ వచ్చిన తర్వాత దీన్ని స్వర్గధామంగా చేసి ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా చుక్కపల్లి బ్రదర్స్ శ్మశానాలనే పేరు వాడకుండా కూడా స్వర్గధామం అనే పేరు పెట్టి, ఇది ఆ రోజు ఆయన మంత్రిగా స్పీకర్గా ఉన్న కోడెల శివప్రసాదరావు గారు వచ్చి చూసి ఆయన నరసరావుపేటలో స్వర్గపురి అనే పేరుతో దీన్ని రోల్ మోడల్గా చూసుకొని ఆయన అక్కడే కాకుండా వాళ్ళ స్వగ్రామంలో కూడా కండ్లగుంటలో కూడా బ్రహ్మాండంగా ఇలాంటిదే ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో అన్నిటికీ కూడా స్వర్గధామాలు పూర్తయినటువంటి చుక్కపల్లి సోదరుల్ని ముందుగా అందరూ అభినందించి తీరాల్సిందే. మరి ఏ అప్పుడు కూడా ఆ కాణాచార్యుడు వెంకయ్య నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారిని తీసుకురావటమే కాకుండా ఆ ఉత్సవాలను కూడా ఘనంగా జరపటం, ఏది చేసినా కూడా నీతి నిజాయితీగా చేయటం, నగరంలోనే ఒక ప్రముఖుడుగా పేరుగాంచి ఏదైనా ఒక సంస్థ చుక్కపల్లి రమేష్ గారికి అప్పచెబితే ఇక మనం అటు చూసే పని లేదు, అభివృద్ధి ఆ విధంగా ఉంటది అని చెప్పే విధంగా పేరు తెచ్చుకున్నందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మనకి దొరకడం చాలా అరుదుగా ఉంటారు. ఇవాళ ఇవాళ చిన్న కాలేజీ పెడితేనే పదిసార్లు కొట్టుకొని పది మందికి విడిపోతారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి దాంట్లో కూడా నగరంలో ఏ ఏ స్వచ్ఛంద సేవా సంస్థ జరిగినా ఏది జరిగినా కూడా ముందుండే వ్యక్తి మన చుక్కపల్లి రమేష్ గారు. చాలా చోట్ల కూడా మన నగరంలో అనేక చోట్ల ఎప్పటి నుంచి కూడా డీలర్షిప్లు ఉన్నాయి, టూ వీలర్స్, కారు.
కానీ ప్రతి సంవత్సరం కానీ ప్రతి కానీ మెకానిక్లు అందరూ కూడా వాళ్ళ ఓనర్ను గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారంటే మెకానిక్ కూడా ప్రతి సంవత్సరం వాళ్ళందరికీ ఇన్సెంటివ్స్ ఇస్తా ఆయన ప్రతి సంవత్సరం ఆయన అటువంటి చేసిన సాయం కానీ ఆయన పెద్ద చేయి కానీ మనం అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇక ఇక్కడ చేసే సేవలు మా అందరికంటే కూడా మీకే ఎక్కువ తెలుసు కాబట్టి ఆయన సేవలు మరింత విస్తృతం చేయాలని మరొకసారి ఆయన్ని కోరుతూ ఈ అవకాశం కల్పించినందుకు నాకు మేడం గారు వచ్చినందుకు కూడా ముఖ్యంగా మేడం గారికి కూడా నగరంలో చుక్కపల్లి గారు ఏమేం చేస్తారు ఏంటి అనేది కూడా తెలుసుకుని వారికి కూడా సహాయ సహకారం అందించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తాను.
చుక్కపల్లి రమేష్ గారికి, అలాగే వారి బృందాన్ని మొత్తానికి కూడా ఆయనకు సహాయ సహకారాలు అందించిన కొమ్మినేని బ్రదర్స్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వారికి ఆరవ వార్షికోత్సవ అభినందనలు. వైకుంఠ ధామం అని నిజంగా ఒక వైకుంఠంలోకి వచ్చిన ఫీల్ని చుక్కపల్లి రమేష్ గారు ఈరోజు ఇచ్చారు. ఒక శ్మశాన వాటికలోకి వచ్చిన అనుభూతి అయితే కలగలేదు, వైకుంఠంలోకి వచ్చినట్టుగానే ఉంది. మనిషి జీవితంలో ఎన్ని రకాల యాక్టివిటీస్లో వాళ్ళు భాగస్థులైనా కూడా వారి జీవితంలో ఇది ఇది మాత్రమే నిజం. ప్రతి ఒక్క మనిషి చివరికి రావాల్సింది ఇక్కడికే. ఈ యొక్క నిజాన్ని ఇంత సుందరీకరంగా అద్భుతంగా మలిచిన చుక్కపల్లి రమేష్ గారికి నిజంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అది గుంటూరు సిటీ, గుంటూరు కొరటిపాడులో ఉండడం నిజంగా ఆనందదాయకం. ఇది నేను నేను ఇంటర్ చదువుకుంటున్నప్పుడు రాయదుర్గం హైదరాబాద్లో సేమ్ ఇదే చూశాను నేను. అప్పుడు అనుకున్నాను, నిజంగా ఇలాగా కదా మారాలి, శ్మశానాలంటే ఇలా కదా ఉండాలి, ఒక గౌరవప్రదమైన మరణాన్ని ప్రతి ఒక్కరూ అందుకోవాలి, వారి వారి కోసం వస్తున్న బంధువర్గానికి కూడా ఒక సౌకర్యవంతమైన స్థలం ఉండాలి, దాని అదే విధంగా చక్కగా మలిచారు అనే ఒక భావన కలిగింది. అది మన గుంటూరులో ఉండడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక కొరటిపాడులోనే కాకుండా ఇతర ప్రాంతాల్లో ఎక్కడ శ్మశానం ఉన్నా కూడా ఇదే రీతిగా దాన్ని మలిచే ప్రయత్నం మిగతా వారు లేదంటే సార్ వాళ్ళు కూడా ఇంకొంచెం సహృదయంతో చేస్తే గవర్నమెంట్ నుంచి కూడా దానికి సహాయ సహకారాలు ఎలా రావాలో నా వంతుగా నేను కూడా కృషి చేస్తాను. దీనికి ఎక్కడైనా కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక గౌరవప్రదమైన మరణం మాత్రం ఉండాలి. ఇంతటి సౌకర్యవంతమైన ఈ ప్రదేశం ఇలాగ చేసినందుకు ప్రతి ఒక్కరికి ఈరోజు అందరూ బోనస్లు తీసుకున్నారు ఈ వార్షికోత్సవ సందర్భంగా. మొదటి నుంచి ఇది పెట్టినప్పటి నుంచి ఉన్నారు అని చెప్పారు. వారందరి సహాయ సహకారాలకి చుక్కపల్లి గారికి, రమేష్ గారికి అందించిన ఈ తోడ్పాటుకి వారికి కూడా ఒక ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు. అయితే ఒక పార్కుకు వచ్చినట్టుగానే ఉంది నిజంగా. ప్రసాద్ గారు చెప్పినట్టు అంత ప్రశాంతత, ప్రతి ఒక్క అంశాన్ని ఆయన దృష్టిలో పెట్టుకొని ఒక పూడికల కోసం లేదంటే కార్యక్రమాల కోసం, బ్రాహ్మణుల కోసం, ఇల్లు లేని వారి కోసం గెస్ట్ గెస్ట్ రూములు, అలాగే ఇక్కడ పిండ ప్రదానం కోసం లాకర్లు, మార్చరీ, ఇలా ప్రతి ఒక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని దానికోసం అది కూడా వెరీ నామినల్ ప్రైస్ ఐదు వేల రూపాయలకి ప్రతి ఒక్క అంటే ఒక కార్యక్రమం మొత్తం కూడా ఒక ఐదు వేల రూపాయల్లో ఈ రోజుల్లో జరుగుతుంది అంటే నిజంగా ప్రతి చుక్కపల్లి రమేష్ గారికి వెరీ బిగ్ అప్లాస్. సేవలు మనం చూస్తాము. నా దృష్టిలో మాత్రం ఒక మనిషి జీవితంలో ఇది పరమ ఉత్కృష్టమైన సేవగా నేను భావిస్తూ ఉన్నాను. ఇలాంటి ఒక సేవా కార్యక్రమాన్ని చుక్కపల్లి గారు స్టార్ట్ చేశారు, కొనసాగిస్తున్నారు. వీరు నిజంగా చాలా మందికి ఆదర్శప్రాయులు. సార్, మేమందరం కూడా మీ బాటలో ఖచ్చితంగా నడుస్తాము. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు, ఇక్కడ నేను ఈరోజు మీ యొక్క వార్షికోత్సవంలో పాల్పంచుకుంటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి.
పిల్లలు మాకు బాగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా సపోర్ట్ అంతా. మోదీ గారు అడిగారు, రావులా ప్రభాకర్ వచ్చాడు.